Vasudeva cinema స్టోరీని అందించినటువంటి ప్రశాంత్ వర్మ గారు కూడా ఈరోజు ఇక్కడికి వచ్చారు. వారికి స్వాగతం పలుకుతున్నాము. హార్టీ welcome to you అండి. Okay, so hero and heroine Ashok and Manasa, కొన్ని క్వశ్చన్స్ కృష్ణుడికి సంబంధించి అడగమంటారా? పర్వాలేదా? Are you all confident? Okay, Ajay గారు జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి. కాన్ఫిడెంట్? రెడీ? లేదంటే మనం డైరెక్టర్ గారి హెల్ప్ కూడా తీసుకోవచ్చు కావాలంటే, లేదా ప్రశాంత్ గారి హెల్ప్ తీసుకోవచ్చు. నాకు తెలిసి ప్రశాంత్ గారు మనకి మైథలాజికల్ క్యారెక్టర్స్ ఒకటి తర్వాత ఒకటి ఒక్కొక్క సినిమాలో ఇంట్రడ్యూస్ చేసుకుంటూ వస్తూ ఉన్నారు. ఒకటి ఆయన డైరెక్ట్ చేసిన సినిమా అయినా, లేకపోతే ఆయన దర్శకపు పర్యవేక్షణలో వస్తున్న సినిమా అయినా, లేదా స్టోరీ అయినా, either one. And that's really super. So first question ready? UV media ఒక మైక్ ఇస్తారా? ఎవరైనా ఆన్సర్ చేయొచ్చు మీ ఇద్దరిలో. కృష్ణుడికి జన్మనిచ్చిన తల్లిదండ్రుల పేరు?
Devaki is the mother, Vasudeva.
Vasudeva.
బా, సినిమా టైటిల్ చెప్పేశారు. Devaki Nandana Vasudeva, right answer. And మన ప్రొడ్యూసర్ గారు మీకు ఒక స్పెషల్ గిఫ్ట్ ఇవ్వబోతున్నారు. అది ఏంటి అనేది సర్ప్రైజు. అర్జున్ గారు సర్ప్రైజ్ గిఫ్ట్ చెప్పేస్తున్నారా? మీరు కావాలంటే హెల్ప్ సుధీర్ బాబు గారి దగ్గర నుంచి కూడా తీసుకోవచ్చు. సుధీర్ బాబు గారు ఫోన్ ఫ్రెండ్ ఆప్షన్ ఉందా లేదా? ఓకే. మరి కృష్ణుడిని పెంచిన తల్లి పేరు? Yes, Yashoda, right answer, very good.
Yashoda.
బా, పర్వాలేదు. కృష్ణుడు పుట్టిన ఊరు? Tongue tongue tongue.
Mathura.
Right answer. అంటే ఆప్షన్స్ ఏం తీసుకోరా ఇక్కడ, హెల్ప్ ఏం తీసుకోరా? దీనికైతే డెఫినెట్లీ తీసుకుంటారని నాకు అనిపిస్తుంది.
అంటే మీరు అడుగుతారు ఏదో ఒక క్వశ్చన్ తీసుకుంటానులే.
ఇప్పుడు అడగబోయేటువంటి క్వశ్చన్కి మీరు తీసుకుంటారని అనిపిస్తుంది. పెరిగి పెద్దగా అయిన తర్వాత తన మిత్రుడిని కలవటానికి అటుకులు తీసుకొని వెళ్ళాడు కృష్ణుడిని కలవడానికి. ఆ మిత్రుడి పేరేంటి? Sir sir
Sudama, కుచేలుడు.
right answer, కుచేలుడు, Sudama is the right answer. ఒక్క నిమిషం, ఫోన్ ఫ్రెండ్. రాంప్రసాద్, చెప్పండి. ఎస్, ఎక్కడున్నారు రాంప్రసాద్? రండి, ఫోన్ ఫ్రెండ్. మీరేమైనా క్వశ్చన్ అడగాలనుకుంటున్నారా?
మిమ్మల్ని అడుగుతాను మేడం, చెప్తారా?
చెప్పండి బాబు.
కృష్ణుడి ఫ్లూట్కి ఎన్ని కన్నాలు ఉంటాయి? రా చెప్పలేదు,
ఎప్పుడైనా నేను చెప్పగలుగుతాను, ఎందుకంటే ఒకవేళ అది కృష్ణుడి ఫ్లూట్ కాబట్టి నేను చెప్పలేను.
దానికి ఆన్సర్ లేదు madam.
That's yes, that's the right answer.
Thank you
Thank you. ఒక్క నిమిషం ఇక్కడే ఉండు, ఇంకా కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి. ఇప్పుడు రామ్ ప్రసాద్ని అడుగుదాం. Ram Prasad, are you ready?
madam. నేను సైన్స్లో వీక్ మేడం.
ఇది వెరీ గుడ్. అయితే నేను కెమిస్ట్రీకి సంబంధించిన ఒక క్వశ్చన్ అడుగుతాను నేను. ఒక్క నిమిషం ఇక్కడే ఉండు, just I'm taking the questions.
మ్యాథ్
ఈలోపు ఒక్కసారి స్పాన్సర్స్ నేమ్ చెప్పు.
లేరు అక్కడ చెప్పడానికి.
ఓకే.
ఓకే, అండ్ కృష్ణుడి సోదరుడి పేరేంటి?
బలరాముడు మేడం.
ఏయ్, క్వశ్చన్ పేపర్ లీక్ అయింది కదా.
నేను మ్యాథ్స్లో top madam.
Very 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 good. ఇప్పుడు మళ్ళీ మనం క్వశ్చన్ కొంచెం డీప్గా వెళ్ళబోతున్నాము. Are you ready?
Ready.
కృష్ణుడు ఒక నది దగ్గర కూర్చొని ఫ్లూటు వాయిస్తూ ఆ గోవులందరినీ కూడా అలరిస్తూ ఉండేవాడు. ఆ నది పేరు?
పాస్.
పద వచ్చేసి.
Thank you.
నేను కూడా ఒకసారి కనుక్కొని చెప్పాలి, అందుకనే చెప్పట్లేదు. వచ్చేసి. Okay, so thank you so much Ashok, and అలాగే thank you so much Manasa.